ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి యొక్క జాతకం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో వీరికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, వీరి యొక్క దిన
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి అయితే ఈ రోజు అంటే ఈ మూడు రోజులు దినఫలాల ప్రకారం ఒక phone call అనేది వస్తుంది. ఆ phone call ఒక వ్యక్తి మాట అంటే ఒక మాట చెబుతాడు. అయితే ఎటువంటి phone call మీకు వస్తుంది, ఆ phone call ద్వారా ఆ వ్యక్తి మీకు ఏం మాట చెబుతాడు అనే పూర్తి వివరాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము ఏం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరు చాలా సిస్టమేటిక్ గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం తమ అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు. వీరి యొక్క పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఉంటుంది. ఇక ఈ చురుకు స్వభావం వల్ల నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు.
అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మీ యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఒక phone call ద్వారా ఒక వ్యక్తి మాట చెబుతాడు. అయితే మీకు స్నేహితురాల నుండి కానీ, బంధువుల నుండి కానీ, మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళ నుండి కానీ ఎవరిదో ఒకరిది phone call అయితే వస్తుంది. ఆ యొక్క phone call మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి న్యూస్ని వింటారు. ఉదాహరణకు చెప్పాలి అంటే ఏదైనా ఒక అవకాశం వీరికి అంటే వీరి కళ్ళ ముందుకు ఏదైనా ఒక అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీకు ఆ అవకాశం దొరికి తీరుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక వార్తని మీరు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వార్త వల్ల మీరు వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలగజేసేటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక vrushaba రాశి వ్యక్తులు ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మిశ్రమంగా వీరికి ఉంది. అయితే ఈ మూడు రోజుల్లో vrushaba రాశి వారికి బంధువుల నుండి ఒక ఆహ్వానాన్ని అయితే అందుకోబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు శుభకార్యాన్ని ఎక్కువగా అటెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అంటే వారి ఇంట్లో లేదంటే వేరే వారి ఇంట్లో కానీ అంటే వారికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానం అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. పరిస్థితులు ఇవే కనిపిస్తున్నాయి. అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం అలాగే చూసుకున్నట్లయితే కనుక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యాన్ని అటెండ్ అయ్యే అవకాశాలు ఈ యొక్క vrushaba రాశి వ్యక్తుల జాతకులకి కనిపిస్తున్నాయి. ఇక vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ మూడు రోజుల్లో కాస్త ఉపశమనం, ఊరట కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇది వరకు మీకు మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరకదు అని మీరెంత నిరాశకు లోనైనటువంటి సమస్యలకు ఈ రోజైతే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఇక మీకు vrushaba రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వీరికి ఈ రోజు వ్యాపారం అనేది చాలా బాగా జరుగుతుంది. అంటే కనక వర్షం అనేది కురవబోతోంది. మీ పైన ప్రశంసలు కూడా కురిపిస్తూ ఉంటారు. అలాగే ఇక మీరు ఒక వ్యక్తి సహాయం చేసిన ద్వారా నుండి కృతజ్ఞతలను పొందుకునే అవకాశాలు ఈ రోజు మీకు అనుకూలమైన ఫలితాలనైతే ఉన్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం vrushaba రాశి వారికి పెద్దలను ఒప్పించడానికి మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ ప్రయత్నాలు మీకు ఇప్పుడు సఫలీకృతం అవుతాయి. అందులో మీరు సఫలీకృతాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. పెద్దలను ఒప్పించే దిశలో మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. పెద్దలను ఒప్పించే అవకాశాలు ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతున్నాయి, ఇక కనిపిస్తున్నాయి కూడా. అయితే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం చాలా కాలంగా ఒకే రంగంలో పనిచేస్తూ మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే గనక మీ యొక్క ఫలితాన్ని ఈ రోజు పొందబోతున్నారు. ఇక ఈ రోజు అంటే ఈ మూడు రోజులు అనేది మీ తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, మీ తోటి వ్యాపారస్తులతో కావచ్చు, మీ శ్రమను గుర్తించి మీకు ప్రశంసలు ఘనంగా జరుపుతారు. మీరు చాలా సంతృప్తిగా ఉంటారు, ఆనందాన్ని పొందుతారు. సో ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివారాధన అనేది చాలా బాగా మేలు చేస్తుంది. అలాగే సూర్యాష్టకం పఠించండి, సూర్య భగవానుని నమస్కరించండి. అలాగే ఈ మూడు రోజుల్లో శ్రీరామచంద్రమూర్తులు సీతమ్మ వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల కూడా మీరు ఖచ్చితంగా మంచి పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. అలాగే ఈ మూడు రోజులు అనేది కొద్దిగా దాన ధర్మాలు, పేదలకు దానం చేయడం ద్వారా మంచి పుణ్య ఫలితాన్ని పొందుతారు. అంతేకాకుండా vrushaba రాశి వారు ఎక్కువగా గొడ్డులాగా కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి కుటుంబం కోసం ఎంతగా కష్టపడతారో అంతే కుటుంబం కోసం వీరు తప్పిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబం కూడా వీరంటే పడి చచ్చే విధంగానే ఉంటుంది. ఎందుకంటే వీరు కష్టపడి పనిచేసే తీరు అనేది ఎదుటి వారికి నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతలా వీరు ఒళ్ళు మర్చిపోయి మరీ కష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క దేహానికి ఏదైనా సరే, వీరి యొక్క శరీరానికి ఏమైనా సరే లెక్క చేయకుండా పని మీద ఎక్కువగా ధ్యాస పెడుతూ ఉంటారు. సో వీరి గురించి ఎక్కువగా కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈయన ఎప్పుడు మంచిగా ఉండాలి అని చెప్పేసి పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. అంతలా వీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరిని ఎవరైతే నమ్ముకున్నారో వారిని మాత్రం ఎప్పుడూ నిరాశపరచరు. వాళ్ళని ఎప్పటికైనా సరే నమ్ముకున్న వాళ్ళని నిరాశపరచకుండా, నట్టేట ముంచకుండా వీరు చాలా బాగా చూసుకుంటారని చెప్పుకోవచ్చు. వాళ్ళకి కావలసినవి సమకూరుస్తూ, వాళ్ళ యొక్క అవసరాలను తీరుస్తూ అన్ని రకాలుగా వారికి శ్రేయోభిలాషులుగా ఉంటూ వాళ్ళ యొక్క మంచి చెడులు చూసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరి వ్యక్తిత్వం అనేది చాలా మంచి మనస్తత్వం. అంటే ఏదైనా సరే లైట్గా తీసుకుంటారు. ఏదైనా సీరియస్ అయినా అది ఆ పూటకే ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు. అలాంటి మనస్తత్వం వీరిది. అంటే ఒక రకంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వం వీరిది అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే vrushaba రాశి వ్యక్తులను మాత్రం మీరు దూరం చేసుకోకండి. వారి యొక్క మంచి మనసు, వారు అర్థం చేసుకునే గుణం, ఇదంతా మీకు ఇంకొకరి దగ్గర దొరకదండి. ఎందుకంటే vrushaba రాశి వారు ఏది జరిగినా మన మంచికి అని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు కష్టపడే తీరుని చూసి ఎదుటివారు ఎంతైనా సరే ఆశ్చర్యపోయి ఆ పనికి అక్కడే నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారే తప్ప ఆ పనిలో వీరికి హెల్ప్ చేద్దామని ముందుకు మాత్రం రారు. సో అలాంటి వ్యక్తిత్వం అనేది vrushaba రాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా వీరు ఏదైనా పని చేస్తే అది సెట్ రైట్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొకరు దానిపై చెయ్యి వేసే అవసరం ఉండదు. అంతలా వీరు ప్రభావితంగా పనిచేస్తారు అని చెప్పుకోవచ్చు. సో అక్టోబర్ అంటే ఈ అక్టోబర్ నెలలో వీరికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజుల్లో vrushaba రాశి వారికి వచ్చే phone call ఏంటి, మరి ఆ phone call ద్వారా వీరు ఎలాంటి వార్త రిసీవ్ చేసుకోబోతున్నారు, దానికి గల పరిహారాలు ఏంటి, వీరికి అంతా మంచి జరగాలి అంటే మరిన్ని మంచి ఫలితాలు పొందాలి అంటే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే ఏ దేవతారాధన వీరు చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.